రైతు అభివృద్ధికి సహకార సంఘాలు ఎంతో తోడ్పడుతున్నాయని హనుమకొండ జిల్లా సహకార అధికారి సంజీవరెడ్డి అన్నారు. నేడు ఆత్మకూరు మండలంలోని పెంచికల్పేట్ ప్రాథమిక సహకారం సంఘం నూతన భవన ప్రారంభోత్సవం సందర్భంగా మాట్లాడుతూ సహకార శాఖ ద్వారా రైతులకు పంట రుణాలు, వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు, ఎరువులు, విత్తనాలు సకాలంలో అందిస్తూ రైతు అభివృద్ధికి పాటుపడుతున్నాయని అన్నారు. నేడు పెంచికల్పేట్ సంఘంకు generic medical shop, common service centre, gold loan భద్రతా గది, నూతన కార్యాలయం అందుబాటులోకి వచ్చాయని, అలాగే ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ సహకారంతో ఐదు ఎకరముల స్థలంలో రైతులు వడ్లు ఆరబెట్టుటకు ప్లాట్ఫామ్ ఏర్పాటు, గోదాం షెడ్ నిర్మాణం కొరకు స్థలం కేటాయింపు జరిగాయన్నారు. అలాగే జిల్లాలో ఈ సీజన్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి రైతులకు సౌకర్యం కలిగిస్తున్నామన్నారు.
సార్, కొద్ది దగ్గర, కొద్ది దగ్గర.
గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాను. పుష్పగుచ్చం ఇవ్వాల్సింది.
అవుతున్నాం అనమాట. సో మీ వాటాదారులు ఎంత స్ట్రాంగ్.
నెలల్లో కట్టించి రైతులకు ఇవ్వటం జరిగింది. ఈ బిల్డింగ్లో జనౌషధ్ అంటే ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇనిషియేటివ్స్ అవి కూడా బేస్ తీసుకోవడం జరిగింది. దాంట్లో జనౌషధ్, కామన్ సర్వీస్ కేంద్రం, అదేవిధంగా రైతు వికాస కేంద్రం, దీంతో పాటు ఏంటంటే క్యాష్ కౌంటర్లు ఇవి కూడా ఏర్పాటు చేసి ఇవ్వటం జరిగింది. ఇంకా రైతులకు ఏంటంటే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఈజీగా ఉండటం కోసం కటాక్షపూర్ చెరువు కింద ఇబ్బంది పడుతున్న లో లైన్ ఏరియాలో కాబట్టి ప్రభుత్వ సలహా మేరకు, గౌరవ ఎమ్మెల్యే తోడ్పాటు మేరకు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు ఐదున్నర ఎకరాలు ఇచ్చారు. ఆ ఐదున్నర ఎకరాలు ఏంటంటే రైతులకు డ్రై డ్రై షెడ్ ఇమీడియట్గా రబీకి ఉపయోగపడే విధంగా ప్లాన్ చేస్తాం. ఇక్కడ ఏ సౌకర్యమైనా రైతుల పార్టిసిపేషన్ తోటి మొత్తం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నారు. రైతు సేవ ఇచ్చే పద్ధతుల్లో ఉన్నాయి. ఒకప్పుడు డీసీబీ డీసీబీల విషయానికి వస్తే మీరు ఆలోచించవచ్చు కొంత. ఇప్పుడు ఇవాళ రైతు సెంట్రిక్గా పనిచేస్తున్నాయి. ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తుంది. ఇవాళ వరంగల్ డీసీబీని తీసుకుంటే ఇవాళ టోటల్ వర్కింగ్ క్యాపిటల్ ఇరవై ఐదు వందల కోట్లు ఉంది. ఇరవై ఐదు వందల కోట్లు అన్ని జిల్లాలకు రైతుల అవసరాల మేరకు ఇస్తుంది. కాబట్టి రైతులు సంఘాల్లో ఓన్ ఫండ్స్ కనుక ప్లాన్ చేసుకుంటే ప్రతి సంఘంలో రైతుకు కావాల్సిన పద్ధతుల్లో పరపతి ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. సొంత ఫండ్స్ పెంచుకుంటే ఆ ఫండ్స్కి ఇరవై ఐదు రెట్లు సేవలు బారోయింగ్ పవర్ సొసైటీ తీసుకుంటే రైతుకి ఇంకా సౌకర్యాలు పెరిగే అవకాశం ఉంది.